ప్రస్తుతం శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో టీమిండియా ఇంగ్లాండ్ పర్యటనలో ఉంది. ఇంగ్లాండ్లో ఇరు జట్ల మధ్య 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జరుగుతోంది. ఈ టెస్ట్ సిరీస్లో భాగంగా మొదటి టెస్ట్ మ్యాచ్ లీడ్స్లో జరిగింది. ఇందులో టీమిండియా ఓటమిని చవిచూసింది. ఇప్పుడు సిరీస్లోని రెండో మ్యాచ్ జులై 2న ఎడ్జ్బాస్టన్లో జరగనుంది. మొదటి మ్యాచ్లో ఓటమి తర్వాత శుభ్మన్ గిల్ కెప్టెన్సీపై కొందరు ప్రశ్నలు లేవనెత్తడం ప్రారంభించారు. అయితే ఇప్పుడు మాజీ హెడ్ కోచ్ రవిశాస్త్రి గిల్కు మద్దతుగా కీలక ప్రకటన చేశాడు. ఒక విధంగా రవిశాస్త్రి శుభమన్ గిల్ కెప్టెన్సీపై సమయ పరిమితిని నిర్ణయించారు. శుభమన్ గిల్కు రవిశాస్త్రి మద్దతు. టీమిండియా మొదటి మ్యాచ్లో ఓడిపోయి సిరీస్లో 0-1తో వెనుకబడినప్పటికీ శుభ్మన్ గిల్కు సమయం ఇవ్వాలని, అతను సమయం, అనుభవంతో దీనికి అలవాటు పడతాడని రవిశాస్త్రి అభిప్రాయపడ్డారు. రవిశాస్త్రి మాట్లాడుతూ, శుభ్మన్ గిల్ను 3 సంవత్సరాల పాటు కెప్టెన్గా ఉండనివ్వండి. సిరీస్లో ఏది జరిగినా దానిలో ఎలాంటి మార్పు చేయవద్దు. ఏది జరిగినా దానిలో ఎలాంటి మార్పు చేయవద్దు. 3 సంవత్సరాలు అతనికి మద్దతు ఇవ్వండి. గిల్ బాగా రాణిస్తాడని నేను భావిస్తున్నాను అని రవిశాస్త్రి పేర్కొన్నారు. మాజీ హెడ్ కోచ్ రవిశాస్త్రి మాట్లాడుతూ, శుభమన్ గిల్ టాస్, ప్రెస్ కాన్ఫరెన్స్ల సమయంలో మీడియాతో సంభాషించే విధానాన్ని చూస్తుంటే శుభ్మన్ గిల్ చాలా పరిణతి చెందాడు. సెలెక్టర్లు, బీసీసీఐ శుభమన్ గిల్తో కాస్త ఓపికగా ఉండాల్సిన అవసరం ఉంది అని పేర్కొన్నారు. మొదటి టెస్ట్ మ్యాచ్లో శుభమన్ గిల్ సెంచరీ. టీమిండియా ఓటమి తర్వాత శుభమన్ గిల్ కెప్టెన్సీపై ప్రశ్నలు తలెత్తినప్పటికీ బ్యాటింగ్లో గిల్ అద్భుతమైన ప్రదర్శన చేశాడు. మొదటి మ్యాచ్లో గిల్ అద్భుతంగా బ్యాటింగ్ చేస్తూ శుభ్మన్ గిల్ సెంచరీ సాధించాడు. శుభమన్ గిల్ బ్యాటింగ్లో కెప్టెన్సీ ఒత్తిడి అస్సలు కనిపించలేదు. అయితే రెండో ఇన్నింగ్స్లో శుభమన్ గిల్ ఎక్కువ పరుగులు చేయలేకపోయాడు. ఇప్పుడు కెప్టెన్ శుభమన్ గిల్ ఎలాగైనా రెండో మ్యాచ్ను గెలవాలని పట్టుదలతో ఉన్నాడు. ఈ మ్యాచ్లో కూడా జట్టు తన కెప్టెన్ నుంచి అలాంటి అద్భుతమైన ప్రదర్శనను ఆశిస్తోంది.